రాష్ట్ర ప్రయోజనాల కోసం తాను pawan kalyan తో పనిచేయాలని నిర్ణయించుకున్నట్టుగా మాజీ మంత్రి Konathala Rama Krishna చెప్పారు. అనకాపల్లిలో అనుచరులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన ఆయన తన రాజకీయ భవిష్యత్తును ప్రకటించారు. అన్ని పార్టీల నుంచి తనకు ఆహ్వానం వచ్చిందన్నారు. దివంగత వైఎస్ఆర్తో తనకు మంచి అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ లో ఉంటే ఉద్యమం చేయవచ్చని, అయితే ఆ పార్టీ ఇప్పట్లో అధికారంలోకి రాకపోవచ్చని తెలిపారు. pawan kalyan మాట మీద నిలబడే వ్యక్తి అని, ఆయన వ్యక్తిత్వం తనకు బాగా నచ్చిందని చెప్పారు.
pawan kalyan గారిలో నేను చూసింది ఒకే ఒక్క విషయం, నాకు ఆయనకి సరిపడే విషయం అది. చాలా మంది ఆయనలో ఏదో ఉందనేసి ఏదేదో పెట్టి వేరే రకంగా మాట్లాడతారు. కానీ మనం ఎప్పుడూ ఒక మనిషిలో ఉన్నటువంటి స్పార్క్ చూడాలి. ఎందులో ఈ మనిషికి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మనకి ఎలాంటి వ్యక్తికైనా సరే తను చేయగలిగే శక్తి కొన్ని ఉంటాయి కొంతమందిలో. అది ఒక్కొక్కరి భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరిస్తాడు. నాకు అదృష్టవశాత్తు ఆయనకి నాకు ఇచ్చారంటే ఒక పట్టుదలతో ఒక మాట అంటే దాని మీద ఏ స్థాయికైనా ఎవరికైనా పోరాటం చేసే.
మాజీ మంత్రి Konathala Rama Krishna Janasena లో చేరాలని నిర్ణయించుకోవడం హర్షణీయమని ఆ పార్టీ అధినేత pawan kalyan చెప్పారు. సుదీర్ఘకాలం ప్రజా జీవితంలో ఉన్న కొణతాల Janasena లోకి రావడం శుభపరిణామమన్నారు. క్షేత్రస్థాయి సమస్యల పరిష్కారం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి స్పష్టత కలిగిన నాయకుడని కొనియాడారు pawan kalyan. Janasena మరింత బలోపేతమయ్యేందుకు Konathala Rama Krishna చేరిక దోహదపడుతుందని pawan kalyan లేఖ విడుదల చేశారు. Konathala Rama Krishna ను Janasena లోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామన్నారు pawan kalyan. మాజీ మంత్రి Konathala Rama Krishna Janasena లో చేరాలని నిర్ణయించుకోవడం హర్షణీయమని ఆ పార్టీ అధినేత pawan kalyan అన్నారు. సుదీర్ఘకాలం ప్రజా జీవితంలో ఉన్న కొణతాల Janasena లోకి రావడం శుభపరిణామమన్నారు. క్షేత్రస్థాయి సమస్యల పరిష్కారం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి స్పష్టత కలిగిన నాయకుడంటూ కొనియాడారు pawan kalyan. Janasena మరింత బలోపేతమయ్యేందుకు Konathala Rama Krishna చేరిక దోహదపడుతుందని pawan kalyan లేఖ రిలీజ్ చేశారు. Konathala Rama Krishna ను Janasena లోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామన్నారు pawan kalyan.